ప్రతి దగ్గర నాకు ఇవ్వాల్సిన గౌరవం నాకు ఇస్తుంది. ఆ పార్టీలో అందరూ ఇప్పుడు ఇన్ఛార్జీలు ఉన్నారు. మా మండలాధ్యక్షుడు కోవూరు కొల్లారెడ్డి గారు అయితే, మా గోపన్న గారు అయితే, ప్రతి మండలానికి సంబంధించి బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి కానీ, కళ్యాణ్ రెడ్డి అన్న గారు అయితే ఏమి, అదేవిధంగా కమలాకర్ రెడ్డి అన్న గారు అయితే ఏమి, ప్రతి ఒక్కరు సార్ మీటింగ్స్ పోయినప్పుడల్లా నాకు అందరూ గౌరవిస్తారు. ఆఖరికి మేడం గారు సెక్యూరిటీ గార్డ్స్, గన్మెన్లు కూడా మేడం మేడం అని అంటూ గౌరవిస్తారు సార్.
సో ఇలాంటి గౌరవం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు లేదంటారా?
లేదు సార్, అస్సలు పిలిచేవాళ్ళు లేరు.
ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర.
అతను వచ్చి కూడా నాకు తెలియకుండా మా గ్రామానికి వచ్చి మీటింగ్స్ పెట్టుకుపోయేవాడు అతను.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు అంటే యాజ్ ఏ సర్పంచ్ గా మిమ్మల్ని పక్కన పెట్టి మీకు తెలియకుండానే వచ్చి వెళ్ళిపోవారా?
మాకు తెలియకుండానే కొంతమంది ఉన్నారు అనుచరులు, వాళ్ళ ద్వారా వచ్చేసి తను మీటింగ్స్ పెట్టేసి ఒక సర్పంచ్గా నాకు తెలియకుండా మీటింగ్స్ పెట్టి వెళ్ళిపోయేవాడు అతను.
ఎందుకు మీ మీద ఎందుకు అంత వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది మిమ్మల్ని అప్పుడు?
అతనికి కొంతమంది ప్రజానాయకులు ఉన్నారు, వాళ్ళ మాట విని తను ఇట్లాగా దూరం చేసుకున్నారు. ఇప్పుడు బాధపడుతున్నాడు అతను. ఆ రోజు నేను ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకోలేదు, ఈ రోజు ఒక రేంజ్ లో మేడం దగ్గర అమ్మాయి ఉంది అని ఇప్పుడు బాధపడుతున్నాడు అతను, Prasanna Kumar Reddy.
Okay okay. So మొత్తానికి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయి నాయకులు, లోకల్ లీడర్స్ వరకు కూడా మహిళల పట్ల గౌరవం లేని వాళ్ళు అంటారు.
అస్సలు లేదు సార్. అదేందో వాళ్ళకి అదేదో ఒక శాపంలా అనిపిస్తుంది. మహిళల్ని అంత కించపరుస్తారు ప్రతి ఒక్కరు. వాళ్ళు వైసీపీ ఉండే వాళ్ళు అంతే అంతే. ఇప్పుడు తిరుపతిలో ఎంపీ పదవి ఇవ్వాలని చెప్పి పనబాక లక్ష్మి గారు పోటీ చేస్తుంటే నాని వచ్చి బాడీ షేమింగ్ చేసాడు.
పనబాక లక్ష్మి గారు.
అంటే ఆమె కూర్చుంటే లేయలేదు, ఆమెకి ఎందుకు ఎంపీ పదవి అని అట్లా అన్నారు. అసెంబ్లీలోకి సంబంధించి వచ్చి బ్రాహ్మణి గారిని భువనేశ్వరం అని అసభ్య పదార్థంతో మాట్లాడాడు. ఇట్లాగా చాలా మంది చెప్పుకుంటే వాళ్ళ లిస్ట్ చాలా ఉంది సార్, అది వాళ్ళది చాలా వరకు ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉంది.
ఇతను మన నెల్లూరుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమన్నా గొప్ప పని చేశారా ప్రసన్న కుమార్ రెడ్డి గారు పరామర్శించేదానికి? ఏదన్నా మంచి పని చేస్తే వచ్చి చేస్తే బాగుండేది. అతను చెడ్డ పని చేశాడు కదా. అతను ఒక మెసేజ్ ఇస్తాడంట, ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రెచ్చిపోండి నేను చూసుకుంటాను అని. మా నాయకుడు అట్ట చెప్పడు. గౌరవనీయులైన మా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారితో ఇంటింటికి వెళ్ళి మనం ఏమేం పథకాలు తీసుకొచ్చాము, ఈ సంవత్సరంలో తీసుకొచ్చిన పథకాల గురించి
చంద్రబాబు గారు.
మీరు వివరించండి అని చెప్పి మా నాయకుడు ఆ మాట చెప్తే మా మేడం గారు ఎమ్మెల్యే గారికి అందరికి పోయి మేము పోయి అని విమర్శించి చెప్పారు.
వివరించండి.
అతను ఏంటంటే మీరు రెచ్చిపోని నేను చూసుకుంటాను, అతను ఆ మెసేజ్ ఇచ్చాడు. దీనికే మీరు తేడా తెలుసుకోండి సార్ మీరు.
తేడా తెలుసుకోవాలంటారు, ఓకే ఓకే ఓకే.
అట్లాగా.
సో రెచ్చగొట్టే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అభివృద్ధి ధోరణిలో చంద్రబాబు గారు ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గారు.
ఓకే ఓకే ఓకే. అలాగే మహిళల్ని కించపరిచే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మహిళల్ని గౌరవించే స్థానంలో చంద్రబాబు గారు ఉన్నారని మీరు అంటారు.
అవును సార్.
ఓకే అమ్మా.
ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ ఆయన ఇంకా మహిళల్ని చాలా గౌరవిస్తారు.
అయితే
డిప్యూటీ సీఎం గారు, మన మంత్రి లోకేష్ బాబు గారు అయితే అసలు మహిళలు చూడంగానే దండం పెడతారు, అంత గౌరవం అతను.
సీఎం గారు, డిప్యూటీ సీఎం లోకేష్ గారు. సో తెలుగుదేశం పార్టీ కావచ్చు, అంటే ఈ మీ ఎన్డీఏ కూటమిలోనే మహిళలను గౌరవించేటువంటి విధానం ఉంది.
మెయిన్ అదే సార్. ఇప్పుడు మేము అన్ని రంగాల్లో ముందున్నామంటే మా నాయకులు మాకు ఇచ్చే గౌరవం బట్టి మేము ముందున్నాము.
ఓకే ఓకే అమ్మా. మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా నియమించినప్పుడు, అంటే పార్టీ అధిష్టానం టికెట్ కేటాయించినప్పుడు వీరు గెలిస్తే ప్రజలకి అందుబాటులో ఉండరు అని వైసీపీ వాళ్ళు అప్పుడు అన్నారు. ఇంతకీ మేడం గారు విజయం సాధించారు, ప్రజలకి ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు?
అతను ఏం చెప్పాడంటే 4 గేట్లు తీసుకొని పోవాలా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అని చెప్పున్నాడు అతను.
ఓ ఎస్, అవును.
ఇప్పుడు ఏంటంటే కోవూరు నియోజకం ప్రజలు మొత్తం అమ్మగారి ఇంటికాడే ఉంటాం, మాకు ఏ గేట్లు అడ్డా ఉండవు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. నేను మా పుట్టిళ్ళతో సమానంగా వెళ్ళిపోతాను, నేనైతే అట్లానే వెళ్ళిపోతాను. మా అమ్మగారింటికి నేను ఏదో సంవత్సరంలో 360 రోజుల్లో ఒక్కసారి ఏమో మా ఊరికి మా అమ్మగారింటికి పోయేస్తాను సార్. 360 రోజులు మా అమ్మగారింటి కాడే ఉంటాను, మా ప్రశాంత్ అమ్మ కాడే నాకు ఉంటాను, పనులు చేయించుకుంటాము.
ఓకే ఓకే.
మాకైతే ఏది కాదన్నదో ఎవరు వచ్చినా సమాధానం చెప్పి పంపిస్తుంది. వారికి భోజనాలు పెట్టి కాఫీ టీ తాగి పోండి అని చెప్తుంది. ప్రతి ఒక్కరు పిల్లలు, చిన్న పిల్లలైతే ఏమి, వృద్ధులైతే ఏమి, ముసలి వాళ్ళైతే ఏమి, ప్రతి ఒక్కరు ఇదమ్మ సమస్య, అసలు ఖాళీ ఉండదు మా మేడంకి. ఒక్క రోజుకే 4-5 ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా సార్.
బిజీగా
ఎంత ఓపిక అసలు మా మేడం అంతా నేను నడవలేము, మా మేడమే ముందెళ్ళిపోద్ది, మా మేడం వెనకాల మేము నడుస్తా ఉంటాం. ఆ ఓపికకి దండం పెట్టుకోవాలి సార్.
<laughs> మొత్తానికి ఆమెకు వ్యతిరేక వర్గం వాళ్ళు చేసేటువంటి ఆ వ్యాఖ్యల్ని పటాపంచలు చేసేసింది అంటారు.
ఆమె చేసే అభివృద్ధి పనులు ఓర్వలేక ఈ వైసీపీ పార్టీ వాళ్ళు తనకలాడిపోతున్నారు. ఏదన్నా చోటు కాళ్ళ ఉన్నా కూడా కొనుక్కొని తనకలాడినట్టుగా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి.
<laughs>
తట్టుకోలేక ఆమె మైండ్ డివైడ్ చేసేదానికి మన ప్రోగ్రామ్ లో అతను ఇట్లా పర్సనల్ లైఫ్ కు పోయి మాట్లాడాడు. అది జరిగింది.
ఓకే అమ్మా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది దళిత నాయకులు వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారిని కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ విమర్శిస్తూ ఉన్నారు. దీనిపై మీరేమంటారు? ఒక దళిత నాయకులుగా మీరు చెప్పండి.
ఇప్పుడు వాళ్ళు మేడం అడిగే స్థాయి వాళ్ళది కాదు సార్. ఏదన్నా విమర్శించాలనుకుంటే మీడియా ద్వారా అతను విమర్శిస్తున్నారు, దానికి ప్రతి విమర్శ మా మేడం ఇస్తుంది.
వీళ్ళందరూ ఏంటంటే అందరిని పోగేసుకొని అతను ప్లస్ మీట్ పెట్టారు. ఒక 10 డేస్ దాకా, ఒక 20 డేస్ దాకా పెట్టారు అతను. చాలా మంది మహిళలు తీసుకొని వచ్చి చేసి పెట్టారు. అట్లా చాలా విధంగా మా మేడం కూడా అడిగిస్తున్నాడు. అవి అయితే మా మేడం అయితే అసలు పట్టించుకోదు. ఎందుకంటే ఆ స్థాయి కూడా ఆమెది కాదు. ఆమె లేస్తే ప్రజలకు సేవా గుణం పనిచేయాలా, ఏ ఆపద వచ్చినా కూడా చేసే రకం మేడం గారికి. మా ఎంపీ గారు ఆయన అయితే ఇంకా ముందుంటారు. తొందరలోనే ఒక బస్సు లాగా పెట్టి నియోజకవర్గానికి సంబంధించి 1 ఇయర్
అంటే ఎవరికైనా నేత్ర సంబంధిత వ్యాధులు అంటే వాటిని
అక్కడక్కడే ఇప్పుడు పంచాయతీకి పంపిస్తారు.
ఓకే.
పంచాయతీకి గ్రామానికి పంపించి అక్కడే చూసి స్పాట్ లోని అద్దాలు ఇవ్వడం, వాళ్ళకి ఏది బాగాలేకుంటే చూడడం, ఆ కార్యక్రమం కూడా తొందరలో నెక్స్ట్ మంత్ లో మొదలు పెడతారని మా సార్ చెప్పారు.
అంటే విపిఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. ఓకే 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 సో మొత్తానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని తమ సొంత బిడ్డల్లాగా వేమిరెడ్డి దంపతులు చూసుకుంటున్నారు సో
చేస్తున్నారు. అతని ఇప్పుడు ఎంపీ గారు అయితే సొంత నిధులతోనే చేస్తున్నారు సార్. వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం నుంచి పని కోసం తెచ్చి చూసే రకం కూడా కాదు సార్ ఇద్దరు.
ఓకే ఓకే
ఏదైనా కానీ ఇప్పుడు బస్సు పెట్టి స్కానింగ్ మహిళల గురించి మొత్తం నియోజకవర్గం అంటే స్కానింగ్, ఇప్పుడు గర్భాశయం ఏదన్నా బాగలేకుండా ఇప్పుడు వాళ్ళకి అందరికీ ఈ మధ్య కాలంలో మేడం చూపించి వాళ్ళకి ఎక్కువైన ఒక స్టేజ్ లో ఉంటే మందులు ఇవ్వడం, లేదంటే సెకండ్ స్టేజ్ లో ఉన్నప్పుడు తిరుపతికి నిమ్స్కి రాయడి అక్కడ ట్రీట్మెంట్ చేసి పంపించడం అయినా చేసింది మేడం. ప్రతిదీ లేడీస్ కి.
అంటే నియోజకవర్గంలోని ప్రతి మండలం ప్రతి పంచాయతీకి వెళ్తుందమ్మా బస్సు?
పంచాయతీకి మండలం 5 మండలాలు ఉన్నాయి సార్.
ఓకే.
అక్కడ ప్రతి మండలానికి వారం ఒక మండలం ఒక వారం ఉంటది. ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి అందరు తీసుకోపోతే టెస్ట్లు అన్ని చేస్తారు.
ఫ్రీ, అంత ఫ్రీ,
అంత ఫ్రీయా సార్. ఈ మధ్య కాలంలో చేసింది మేడం. ప్రతి ఒక్కటి
అలాగే వికలాంగులకు కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతో ట్రై సైకిల్స్ ఇస్తూ ఉన్నారు.
ప్రతి ఈ దేశం మొత్తం ఇచ్చున్నారు సార్ మా యూపీఆర్ గారు. ఒక కోవూరు నియోజకవర్గమే కాదు, ఉదయగిరి, కావలి మొత్తం అటువంటి సేవా గుణం ఉన్నటువంటి భార్య భర్తల్ని శివపార్వతుల్ని పట్టుకొని అంత ఇతనికి అంత నీచపు మాటలు ఎందుకు వచ్చాయో మాకైతే అర్థం కావట్లేదు.
ఓకే. సో మొత్తానికి అంటే ఒక్కొక్క రకమైనటువంటి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడే వాళ్ళకి నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ వాళ్ళు ఫ్రీ ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
మొత్తం చేస్తున్నారు సార్, మొత్తం ఫ్రీ సార్. అసలు ఎన్ని వేల సైకిళ్ళు ఇచ్చున్నారు వికలాంగులకు సంబంధించి, ట్రై సైకిళ్ళు చాలా ఇచ్చున్నారు.
ట్రై సైకిల్స్. ఓకే.
ఈ నియోజకవర్గమే కాకుండా కావలి నియోజకవర్గం, అట్లాగా ఉదయగిరి అన్నిటికి సంబంధించి చాలా ఇచ్చున్నారు.
వాటర్ ప్లాంట్లు అయితే చెప్పనే పడలేదు,
అవి చెప్పబల్లా, ఎక్కడ చూసినా అవే ఉంటాయి.
ఓకే ఓకే సో మొత్తానికి మీరు అనుకున్న వ్యక్తి ఎమ్మెల్యే కావడం పట్ల మీరు కూడా చాలా సంతోషంగా ఉన్నారంటారు.
నేనైతే సంతృప్తిగా ఉన్నాను సార్. మేము గాని, నా భర్త శ్రీనివాసరావు గారు గాని, మా ఏగూరు ప్రజలు గాని చాలా సంతోషంగా ఉన్నాము.
ఓకే అమ్మా.
మా వేగూరులో మా గ్రామ దేవతలు వంటి మా ఆరేటమ్మ తల్లింది, ఆమెను ఎంత ఆరాధిస్తాము. తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఆరాధిస్తున్నాం sir.
Very good, excellent. Okay అమ్మా, కూటమి ప్రభుత్వ పథకాల గురించి వివరం మాట్లాడుకుందాం కాసేపు.